తెలుగు సీమ రైతులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం వచ్చేసి కర్నూలు జిల్లా కోడుమూరు మండలం వెంకటగిరి గ్రామంలో ఉన్నాం. వెంకటగిరి గ్రామ రైతు పొగాకు సాగు చేయడం జరుగుతూ ఉంది. ఆ పొగాకు సాగులో నార ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు, ఆ నార ఏ రకము, అదేవిధంగా ఎన్ని కోతలు వస్తాయి, వాటిని ఎక్కడ అమ్ముకుంటారు అన్నటువంటి విషయాలు వెంకటగిరి గ్రామ రైతుని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, మీ పేరేం పేరన్నా?
నా పేరు వెంకటేశు,
మీ పేరు వెంకటేశ్. మీరు ఇక్కడ వేసుకున్నటువంటి పొగాకు ఏ రకం?
మాది సుఖభరిణి.
సుక్కబర్ని పొగాకు. అక్కడ నార ఎన్ని రోజులు తెచ్చుకున్నారు?
నారా సొంతము మా ఊర్లోనే బోర్ కాడ పోసుకుంటే విత్తనాలు కంపెనీ వాళ్ళు పంపించిండ్రి.
మీరే పోసుకున్నారా? చిన్న పొగాక పెద్ద పొగాక?
ఇది పెద్ద పొగాకే, పెద్ద పొగాకే.
పెద్ద పొగాకే. వేసుకున్నాక పొగాకు వేసుకున్న తర్వాత ఫస్ట్ దఫాలో మందులు ఏమేమి వేసుకోవాల్సి వస్తుంది?
ఫస్ట్ అసలుగా ఇది డిఏపి సల్పెంటు వేసుకుని తొలి ఇరిగేసుకుంటారు ఇంత కలిపి.
ఒక ఎకరాకి ఎన్ని ప్యాకెట్లు వేయాలి అట్లా?
3 ప్యాకెట్లు, 3 సంచులు వేస్తాం.
అంటే ఎన్ని షేర్లు కోసుకోవాలి? ఒక ఎకరాకి ఫస్ట్ ట్రిప్కి 3 సంచులా?
3
3 సంచులు. అట్లా ఎన్నిసార్లు వేయాల్సి వస్తుంది?
2 మాటలు వేయాల సరిపోతుంది.
2 మాటలు వేస్తే సరిపోతుంది. దీంట్లో ఫస్ట్ వచ్చే తెగులేని పొగాకులో
పొగాకుల అది జిట్ట వస్తుంది, జిట్ట అని ఆకు కొడుతుంది, బొక్కలు పెడుతుంది.
జిట్ట.
దానికి మందు కొట్టాల
దానికైతే పొగాకులో కూడా చీడపీడలు అయితే వస్తాయి.
వస్తుంది. దొండెల్లక పురుగులు కూడా పడతాయి.
అట్లా ఎన్నిసార్లు స్పేర్ చేయాల్సి ఉంటుంది మందు?
3 మాటలు పడుతుంది, 3 మాటలు.
3 మాటలు స్పేర్ చేయాల్సి ఉంటుంది. ఈ పొగాకు ఇప్పుడు దాదాపు చుక్కబరిని పొగాకు అంటున్నారు కదా, ఈ చుక్కబరిని పొగాకు పంట అయిపోయే లోపల ఎన్ని కోతలు వస్తాయి?
అవు 3 కోతలు వస్తాయి.
3 కోతలు. అంటే బోరు కింద వేసుకునేదానికి, మామూలుగా ఈ బయలు పొలం వేసుకునేదానికి 3 కోతలే.
3 కోతలు యాడన్నా వేసుకో, 3 కోతలే వచ్చేది, 3 కోతలే.
ఫస్ట్ కోత ఎన్ని రోజులకు వస్తుంది?
ఫస్ట్ కోత అంటే ఇంకా టైము 2 నెలలు వెళ్ళిపోయి మూడో నెల వస్తుంది.
3 నెలల ఒక కోత రావడం జరుగుతుంది. ఆ కోతకి కోతకి మళ్ళీ రెండో కోతకి ఎన్ని రోజులు గ్యాప్?
మూడో నెల నెలన్నర పట్టుకుంటుంది.
నెల, నెలన్నర. అట్లా ఎన్ని రోజుల లోపల పంట అయిపోతుంది తెంపుకునేది?
ఇది కోత మొదలు పెట్టినాక 3 నెలలు పట్టుకుంటుంది.
కోత మొదలుపెట్టినాక 3 నెలలు మొదలు,
2 నెలలు నీకు అండి అంటే అంతా ఆకెండ తలాకైతే 3 నెలలు అవుతుంది.
ఆకు ఎండదాలకు 3 నెలలు అవుతుంది. అంటే మనకు పంట మొత్తం కంప్లీట్ అయ్యే లోపల
3 నెలలు అవుతుంది. కోతకి నెల, కోతకి నెల. పంట మొత్తం కంప్లీట్ అయ్యాకంటే నార పోసిన కానుంటే అయితే,
మనం నాటుకున్న కాటి నుంచి చెప్పు, నార వద్దులే, నాటుకున్న
నాటుకున్న కానుంటే అయితే 6 నెలలు అవుతుంది.
కాటి నుంచి 6 నెలల కన పంట అయితే ముగిసిపోతుంది.
6 నెలలు
అది బయలు పొలం అయితే.
బయలు ఫలం అయితే.
ఆరుదడి మామూలుగా నీళ్ళు కట్టుకునేది అయితే అట్లే కొనసాగించవచ్చు ముందుకి.
నీళ్ళు కట్టుకునే అయితే ఇంకొక కొంచెం ఓ నెల ఇంకా ఎక్కువ రావచ్చు అది.
ఇప్పుడు సరే, ఒక ఎకరాకి మనం కోత ఇప్పుడు తెంచుకుంటాం. కూలోళ్ళు ఎంతమంది కావాలి ఒక కోతకి? ఫస్ట్ మొదటి కోతకి
మొదటి కోత కంటే చేనుని బట్టి వస్తుంది అది. ఇంకా నాకు ఇప్పుడు
చేను బట్టి, పంట దిగుబడిని బట్టి
నాకు 3 ఎకరాలకి 116 మంది అయినారు ఫస్ట్ కోతకి.
3 ఎకరాలకి 116 మంది అయినారు.
116 మంది
అట్లా స్టెప్ స్టెప్కి తెంపు తెంపుకి ఏమైనా పెరుగుతారా?
తగ్గుతారు, తగ్గుకుంటూ వస్తారు.
కూలోళ్ళు తగ్గుతారా? ఫస్ట్ కోతనే ఎక్కువ పడుతుందా?
ఫస్ట్ కోత ఎక్కువ, రెండో కోతకి ఒక 10-20 మంది తగ్గుతారు, 20 మంది తగ్గుతారు.
10-20 మంది తగ్గుతారు.
మళ్ళీ ఈసారి కోతకైతే మళ్ళీ ఒక 50 మంది తగ్గుతారు.
అట్లా.
అట్లా
మరి తెంచుకున్నాక దీంట్లో ప్రాసెస్ ఏమి? అట్లా తెంచుకున్న తర్వాత ఏమేం చేస్తారు తెంచిన తర్వాత?
తెంచినాక ఇవాళ తెంపుతాము, రేపల్లా చేను మీద అట్టే పెడతాం. ఇవాళ తెంపితే ఇవాళ ఉంటుంది, ఇంకా రేపు కుట్టడానికి మొదలు పెడతాము.
అంటే తెంచినాక ఏంటని కుట్టారా?
కుట్టరు, కుట్టితే ఆకు కుట్టేటప్పుడు ఇరిగిపోతుంది బుడుసులు.
అవులే అవులే, తేమ శాతం ఉన్నందుకు అది ఇరిగిపోతుంది.
మనం ఆరేసుకుని పట్టున ఇరుగుతుంది. మళ్ళీ మనం ఇటు ఇప్పుడు నిన్న మొన్న తెంపినాము,
కుట్టుకోవాలంటే మీకు ఆకు ఈ విధంగా ఉండాలా?
ఆ విధంగా ఉండాల. మనం 2 నాలుగు ఇట్ట కుట్టినాక 2 నాలుగు పెట్టినామనుకో, ఆడ గుంజలు కూడా మోస్తాయి.
గుంజలు ఇవాళ పాతుకున్నారు కదా, మామూలుగా అయితే గుంజలు కొంతమందికి కంపెనీ వాళ్ళు ఇస్తారంట, అది ఇస్తారా లేదంటే ఇస్తారా?
అవు అవు ఇస్తారు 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 ఇస్తారు.
అంటే డబ్బులు ఇస్తారా వాళ్ళే తెచ్చిస్తారా?
అంటే ఐటీసీ కంపెనీలు అయితే పైపులు వేస్తుండరు.
పైపులు ఇస్తున్నారు.
మా దాంట్లో ఇటు ఇవి పైపులు తెచ్చినాం చూడు, అట్ట కొట్ట బిల్లుకి ఇస్తున్నారు మాకు.
కొట్టం బిల్లుకి ఇస్తున్నారు. అంటే వేసుకున్న తర్వాత వాళ్ళు డబ్బులు అయితే వేయడం జరుగుతుందా?
వేసినారు 12,000 వేసినారు, 12,000 వేసినారు.
ఎంత ఇస్తారు? 12,000 వేసినారా? మనం వేసుకొని వాళ్ళకి చూపించాలి కదా.
మనం సొంతం తెచ్చుకొని వేసుకోవాలా.
ఇప్పుడు పొగాకు తెంచుకొని దండలు కట్టుకుంటావు. దండలు కట్టుకున్నాక ఏమేమి ఇబ్బందులు ఎదురవుతాయి దానిలోకి?
ఏమైందో ఇప్పుడు కుట్టిన తర్వాత కట్టెలు కట్టుకోవాలా. కట్టెలు కట్టుకున్నాక ఇంకా ఆరల్లా, మళ్ళీ ఆరినాక దింపుకొని మండ వేసుకోవాలా. మళ్ళీ మండ వేసుకొని ఒకనాడల్లా ఊక ఉండి మళ్ళీ మూడో నాడు మండ పాడు తిప్పి దుక్కేసుకోవాలా, తిప్పేసుకోవాలి.
తిప్పేసుకోవాలా.
మళ్ళీ దుక్కు అన్ని దారుణాలు దుక్కేసుకోవాలా. మళ్ళీ తిప్పినాక మళ్ళీ ఒక 2 నాళ్ళు ఉన్నాక మళ్ళీ దుక్కేసుకోవాలా. మళ్ళీ తిప్పాలి పాటు 3 మారు తిప్పేసుకోవాలా, 3 మారు తిప్పేసుకోవాలా.
అట్లా ఎన్నిసార్లు తిప్పేసుకోవాల్సి వస్తుంది? 3 మాటలు తిప్పేసుకోవాలా.
నాలుగో తూరికి
అట్లా 3 సార్లు అంటే 9 రోజులు అవుతుంది. 9 రోజులకు ఆకు ఎండిపోయింటుంది కదా.
9 రోజులు అయినా పెట్టుకోవచ్చు, 10 రోజులు అయినా పెట్టుకోవచ్చు. అది ఒట్టి ఆకుండా ఒట్టిగా అవుతుంది. ఏమంటే ఇటు పెడితే కొంచెం కలర్ వస్తుంది ఆకు అనేది, ఇట్ట సల్లుకునేది ఇట్ట పచ్చగా గరచకపోయి కొంచెం కలర్ కూడా వస్తుంది ఆకు.
కలర్ కూడా వస్తుంది.
అట్లా
ఇప్పుడు ఆకులో ఏమన్నా సమస్యలు అంటే ఏమన్నా తెగుళ్ళు కానీ తెంపిన తర్వాత బూజు కానీ అట్లాంటివి ఏమన్నా వస్తాయా?
ఇప్పుడు ఈ మండ ఏమైనా వస్తాయి బూజు, ఈ మండ ఏమైనా వస్తాయి.
ఈ మండ వస్తాయి అంటే ఎందుకంటే వాతావరణం చల్లగా ఉంది కాబట్టి.
కొంచెం వాతావరణం చల్లగా ఉన్నా ఏమన్నా కొంచెం నీళ్లు తడి ఎవరన్నా ఎక్కువ కొట్టుకున్నా బూజులు ఎక్కువ వస్తుంది.
అంటే ఇప్పుడు ఈ తడి ఆకులు కూడా తడి కొడతారా ఏమన్నా?
దీనిలోకిలే
దీనికి లే కదా, కొట్టరు కదా మామూలుగా.
బండి దింపినాడు, సెమ్మకు దింపినాడు, ఎవరన్నా తెలక ఒట్టుకుంది కదా ఆక నీళ్ళు కొట్టుకుంటా అనుకో, బూజు వస్తుంది.
చెమ్మ అట్లే దింపిన అవులే అవులే పొరపాటు బూజు వస్తుంది.
ఆ బూజు వచ్చినప్పుడు అన్న మనం చూసుకొని ఓ పని బట్టలు కట్ట తీసుకొని ఇటు తూర్చేసి మళ్ళీ కొంచెం గాలి పెట్టి వేసుకోవాలి.
ఆ బూజు వచ్చిందని ఎట్లా గుర్తుపడతావు?
ఎమ్మడే ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. మనం దారం దింపుతుంటేనే తీసుకుంటుంటేనే తెలుస్తుంది బూజు వచ్చినది.
తీసుకుంటే పైన కనపడుతుందేమో.
పైన మన కంటికి కనపడుతుంది, తెల్ల బూజు వస్తుంది.
ఏది నల్ల బూజా తెల్ల బూజ? తెల్ల బూజు. తెల్ల బూజు మాత్రమేనా వచ్చేది, నల్ల బూజు నల్లది రాదు.
నల్లది రాదు రాదు రాదు, తెల్ల బూజే.
ఆ బూజుని ఎట్లా తీసేసుకుంటావు?
ఇట్ట బట్ట ఇప్పుడు ఇది ఉంది కదా, ఇటు ఇటు తూర్చేస్తాం, ఇట్లా
బట్ట తీసుకొని తుడిస్తే వెళ్ళిపోతుందా?
వెళ్ళిపోతుంది.
ఆకు ఏమన్నా తునిగిపోయే అవకాశం ఉంటుంది కదా, ఏంటంటే
అలా దమ్ము ఉంటుంది ఆకుంగా మన చేసుకోవాలా, పగులు చేయనీయకుండా అది.
అంటే ఉదయం పూట మాత్రమే దాని పనులు చేసుకోలేం కదా. పగులు చేయనీకి ఉండదు. మొత్తానికి ఇప్పుడు ఒక ఎకరాకి ఇంత దిగుబడి రావచ్చు ఇది.
ఇప్పుడు 3 క్వింటాల కాంటే 8 క్వింటాల కాడికి దిగుబడి వస్తుంది.
3 నుండి 8 క్వింటాల వరకు దిగుబడి వచ్చే అవకాశం ఉంది. అది పంట క్రాప్ను బట్టి, ఆడ మనం పెట్టుకున్న పెట్టుబడిని పొలాన్ని బట్టి.
చేను ఫలాన్ని బట్టి
ఇంకొకటి ముఖ్యమైన విషయం, పొగాకి అసలుకి ఎట్లాంటి పొలాలు ఎంచుకోవాలా, ఏమన్నా ఐడియా ఉందా?
పొగాకు సొయ్యమంటే నల్లంటూ ఉండాల, నల్ల రేగడి సౌడు ఫలం అంటారుది, కొంచెం ఉసుకపార కూడా ఒక రకంగా అంటారుది.
నల్ల రేగడి.
నల్లంట అయితే 10 క్వింటాల దాకా వస్తుంది.
ఏం దానికి తేడా, దానికి మిగతా వాటికి ఏం తేడా?
దానికి తేడా అంటే దానికి బలం, నల్ల ఫలానికి బలం అటువంటిది
నల్ల పొలానికి బలం ఎటువంటిది అంటే ఏమంటే భూమిలో నీటి శాతం నిల్వ చేసుకుంటుంది కాబట్టి ఎక్కువ రోజులు
నిల్వ చేసుకుంటుంది. ఇది ఉసుకపార తొందరగా పదన అవుతుంది, తొందరగా ఆరిపోతుంది.
తొందరగా ఆరిపోతుంది. మొత్తానికి ఎన్ని రోజులు ఎండబెట్టుకోలేదు పొగాకుని?
నెల చూడు ఇప్పుడు నెల 7 నెల దాటిపోయింది చూడు. ఇది ఇప్పుడు కట్టి నెల 10 రోజులు అయింది ఇప్పుడు ఇది దింపనిక. నెల 10
ఇప్పుడు దోర్నాలు ఇవి మీరే కట్టుకున్నారా ఏమన్నా? అంటే ఈ కట్టెలు వల్ల మీరే కట్టుకున్నారా, కూలోళ్ళు మీరే కొట్టని లాగేసుకుంటారా ఇంతేనంగా?
మేమే అంతేం కాదు. అదే ఇంక వాన వచ్చానుకో ఇప్పుడు ఈ పైపు అల్ల బాతింటిమి, నడవ బాతేది అన్నిట కట్టేది ఇట్ట
కొట్టంలాగా ప్రిపేర్ చేసుకుంటారా?
ఇట్ట కట్టుకునేది అనమాట. పట్ట దాని మీద వస్తుంది ఇట్ట, మన మామూలు కొట్టాల మాదిరి వస్తుంది ఇది. ఇంక అంతే, ఇంకా నడవ బాతే
మొత్తానికి పెట్టుబడి ఎంత వస్తుంది లాస్ట్కి? అంతా అయిపోయే లోపల మన పంట అంతా ముగిసిపోయింది, ఖర్చు కూలోళ్ళు వచ్చిపోయా
అంత లోపల 70 ఎకరాకి 70 వస్తుంది. అంటే చేను బట్టి వస్తుంది. ఇప్పుడు క్వింటాలు ఎక్కువ పడేది అనుకో, ఇప్పుడు 8 9 వచ్చి అనుకో 70,000 కన్ఫామ్ అవుతుంది.
8 క్వింటాలు 9 క్వింటాలు వచ్చిందంటే 70,000 కన్ఫామ్ అవుతాయి.
70,000 కన్ఫామ్ అవుతుంది.
ఇప్పుడు మామూలుగా పొగాకు రేట్ ఎంత పోవచ్చు?
15 మినిమం 15,500 చెప్పినారు.
15 నుండి స్టార్ట్ అవుతుందా?
15,500 చెప్పినారు. మనకేం చేస్తారంటే ఆడ ఆకు బాగుండి కలర్ బాగుండి అనుకో 15.5 వేస్తాడు.
నాణ్యతను బట్టి.
అది ఆకు బాగాలేకుండా కలర్ బాగాలేకుండా కూడా అనుకో 15కు లోపల వేస్తాడు, 15కు పైన వేస్తాడు.
మనకి ఆకు బాగుంది బాగాలేదని వాళ్ళు ఎట్లా గుర్తుపడతారు?
వాళ్ళు ఒక ఆడికి పోయిన లోపల ఒక క్షణంలో పడతాడు.
అదేమన్నా చూసినారు మీరు, ఎట్లా గుర్తుపడతారు?
నేను నిరుడు అమ్ముకొచ్చినాను కదా
ఎన్ని ఏళ్ళ అనుభవం ఉందన్న నీకు పొగాకు?
నానంటే ఇప్పుడు పెట్టి 2 సంవత్సరాలు ఇంత ఈ పొగాకు ఇది 2వ సంవత్సరం.
ఇది 2 సంవత్సరాలు, అంటే ఇది 3వ సంవత్సరమా? ఇది 2వ సంవత్సరం.
ఇంత ముందు అయితే బీడి పొగాకు అప్పుడు నాటినాము, సిగరెట్ పొగాకు నాటినాము అప్పుడు. అంటే అప్పుడు చిన్న రకంలో ఉంటే పెండు లేకుండా అప్పుడు
పొగాకు పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి ఏమన్నా దిగుబడి తేడా ఉందా?
దిగుబడి నిరుడే కొంచెం బాగుండే, నిరుడు వాన లేకున్నా నిరుడే బాగుండే దిగుబడి.
నిరుడే బాగుండింది. అప్పుడు ఎంత పోయింది పొగాకు?
అప్పుడు 15 పోయింది. 15 నుంచి 14కు పైన, 15కు లోపల.
15 మధ్యలో నడిచింది, 14, 15 మధ్యలో నడిచింది.
ఇంకా ఏమన్నా లాస్ట్ ఇప్పుడు ఈ కోత ఆకుసుడు ఇప్పుడు ఇంకా ఇది పెడితే అనుకో 11 12 నాటి వరకు 10 ఆటి వరకు పోతుంది.
ఒక ఎకరాకు వచ్చేసి
సన్న ఆకు తగ్గ కొద్దీ ఆకు లావా కాడ ఎక్కువ పోతుంది, సన్న కాడ రేట్ డౌన్ అవుతుంది,
రేటు సన్న ఆకు అయితే రేటు డౌన్ అవుతుంది, పెద్ద ఆకు అయితే రేటు బాగుంటుంది. అంటే ఆకు నాణ్యతను బట్టి ఆకు రేటు పోయే అవకాశం ఎక్కువ ఉంటుంది.
రేటు మామూలు పడుతుంది ఉంటుంది. ఇంక అంతే
మొత్తానికి పెట్టుబడి పెట్టినది 70,000, ఒక ఎకరాకి 70,000 ఖర్చు వస్తుంది.
70,000 కన్ఫామ్ వస్తుంది.
70,000 కన్ఫర్మ్ ఖర్చు వస్తుంది. మనకు రాబడి అంటే ఇంకా అది వాళ్ళ చేతి, ఏదైనా కంపెనీ తీసుకునే వాళ్ళ చేతిలో ఆ రేటు దిగుబడి రావడం అనేది మనకు జరుగుతుంది.
కంపెనీ ఉంటుంది.
ఈ ముఖ్య సమాచారం నుంచి నమస్తే.